హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో హోటల్లో ఇచ్చే అల్లం చట్నీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలామందికి ఈ అల్లం పచ్చడి అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇడ్లీ, దోశ, పెసరట్టు దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వారం రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఏ టిఫిన్లోకైనా వారం రోజులు నిల్వ ఉండే ఈ కమ్మని తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లోకి మనం చేసుకునే క్వాంటిటీని బట్టి అన్నీ తీసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ మీకు చెప్తూ ఉంటాను, అలాగే తీసుకోండి. ముందుగా నేను శుభ్రంగా కడిగిన అల్లంని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేదో ఒక టీ స్పూన్ వేసుకొని నేను ఇక్కడ అల్లంని తగ్గట్టు అన్ని ఇంగ్రీడియంట్ తీసుకోవాలండి. అల్లం ఎంత తీసుకుంటామో బెల్లం అంతే తీసుకోవాలి, అలాగే మిరపకాయలు అంతే తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి చింతపండు కూడా అంతే తీసుకోవాలి. ఈ అల్లంని పైన పొట్టు తీసి శుభ్రంగా కడుక్కున్నాక ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వాటిని కూడా లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలానే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లోకి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మిగతావి పెంచుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ చింతపండుని యాడ్ చేసుకోవాలి. మనం అల్లం ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో చింతపండు కూడా తీసుకోవాలండి. కానీ నేను ఇక్కడ తగ్గించి తీసుకున్నాను, ఎందుకంటే చింతపండు కొంచెం పుల్లగా ఎక్కువగా ఉంది కాబట్టి నేను సగం క్వాంటిటీ తీసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు, మీరు అల్లం ఎంత తీసుకుంటారో చింతపండు అంతే తీసుకోవాలి, మిరపకాయలు అంతే తీసుకోవాలి, అలాగే బెల్లం కూడా అంతే తీసుకోవాలండి. ఇక్కడ ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, అప్పుడే మీకు హోటల్ స్టైల్ అల్లం చట్నీ టేస్ట్ వస్తుంది. వీటన్నిటిని మంచి కలర్లోకి వచ్చాక ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఫైనల్గా బెల్లం పొడి వేసేసుకోవాలి. ఒకవేళ మీరు బెల్లం అనుకోండి తురుముకొని వేసుకున్నా పర్వాలేదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టే ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేయాలండి, ఎందుకంటే బెల్లం కరిగిపోతుంది కాబట్టి. ఇలా వేసేసుకున్నాక నెక్స్ట్ ఫైనల్గా సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని ఇది కంప్లీట్గా చల్లారినాక మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే చూడండి పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఈ మొత్తం మిక్చర్ని వేసేసుకొని మీరు కావాలంటే వాటర్ కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. మెత్తగా గ్రైండ్ చేయాలి, వీలైనంత మెత్తగా పల్స్ ఇచ్చుకుంటూ అయినా సరే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఇలా ఒక గిన్నెలో వేసుకొని చాలామంది ఇలానే కూడా తింటారండి, ఇలానే తినేయొచ్చు, లేదంటే దీనికి పోపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా కొంచెం పోపు కూడా పెట్టుకుంటున్నాను. ఏమీ లేదండి, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను అంతే. ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చు, నేను ఏం వేయలేదు. ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను పోపు. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మీరు ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే వారం రోజులు ఉంటుందండి. ఏ టిఫిన్కైనా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, పెసరట్టు దేంట్లోకైనా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే బయట మనకు అల్లం పచ్చడి ఇస్తారు కదా, సేమ్ అదే టేస్ట్తో వస్తుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇలా కమ్మటి చట్నీ ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజులు తినేయచ్చు. చూస్తుంటేనే కలర్ఫుల్గా యమ్మీగా ఉంది కదా. నేనైతే ఇక్కడ దోశలు వేడివేడిగా వేసేసుకొని పల్లి చట్నీ అలాగే అల్లం పచ్చడితో కాంబినేషన్లో తింటున్నానండి. చాలా బాగుంది రెండు కాంబినేషను.
డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హైప్ కూడా ఇవ్వండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.